ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి శుభకార్యానికి సిద్ధంగా ఉన్నావా? రేపు మీ ఇంట్లో ఉదయం పదిన్నరలోపు ఊహించిన పరిణామం జరుగుతుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, రేపు ఉదయం నువ్వు వినాలి అనుకున్నటువంటి శుభవార్త తప్పకుండా ఒక మంచి మార్పు అయితే కనిపిస్తుంది. నీవు ఈ మాటల ద్వారా నీ మనసును ప్రశాంతంగా కూడా ఉంచుకో బిడ్డా. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సాయి మాటలను ఆలకించేందుకు సిద్ధంగా ఉన్నావు కదా. ఒక్క మాట అయితే ఇప్పటికీ కూడా గుర్తించుకో. ఎవరికి చెప్పుకున్నా కూడా తీరనంత దుఃఖం నీకు ఉందంటే, దానికి ఎవరికి చెప్పుకున్నా కూడా నీకు ప్రశాంతంగా ఉండడం లేదంటే ఒక్క పని చేయి బిడ్డా. అదేంటంటే, నిన్నే నమ్ముకున్నటువంటి, నువ్వే సర్వస్వం అని భావించేటటువంటి నీ భార్యకు చెప్పు. అలా చెప్తే నీలో ఉన్నటువంటి బాధంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఏదైనా ఒక బాధ వచ్చినా లేదంటే సమస్య కానీ మనిషిని మరింత బలంగా ఉండేలా చేస్తాయని అంటారు. కానీ కొన్నిసార్లు మాత్రం ఆ బాధలనేవి మనిషికి దుఃఖాన్ని మాత్రమే ఇస్తాయి బిడ్డ. నేను ఒప్పుకుంటాను. కేవలం ఆ దుఃఖం మాత్రమే మీకు పరిచయం చేసినటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఇక ఒంటరితనం అనేది ఓదార్పును మీకు ఇవ్వలేకపోవచ్చు. తప్పకుండా మీరు ఎందులోనైనా సరే గెలుస్తారు. చాలామంది కూడా సంతోషంగా ఉంటారు, బాధపడుతూ విచారంగా ఉంటూ ఉంటారు. కానీ ఇవి రెండూ కూడా ఎప్పటికీ కూడా శాశ్వతం కాదని ఎవరైతే తెలుసుకుంటారో వారు మాత్రమే ప్రతి నిత్యం కూడా సుఖంగా ఉంటారు. అర్థమైందనుకుంటున్నాను బిడ్డ. అవసరానికి ఏదైనా భగవంతుడు ఇచ్చింది అర్ధ రూపాయి అయినా సరే మీరది జీవితంలో ఆ భగవంతుడు ఇచ్చినట్లు అవుతుంది. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం బిడ్డ. ఇక నువ్వు నమ్మినటువంటి మనిషిని ప్రేమించడం, ఆ మనిషి మనల్ని ఏదైనా కానీ మోసం చేసినా లేదంటే మన మనసుకు తగినటువంటి రీతిగా వారి ప్రవర్తన లేకపోయినా అది చాలా నరకంగా ఉంటుంది. ఈ రోజుల్లో రూపం కన్నా డబ్బులు గొప్పవి అనుకుంటున్నారు.
వినయం కన్నా వేళ్ళు గొప్పవి అనుకుంటున్నారు, లక్షణం కన్నా లక్షలు గొప్పవని అనుకుంటున్నారు, అలాగే బంధం కన్నా కోట్లు మాత్రమే గొప్పవని అనుకుంటున్నారు. వాటికి మాత్రమే మేము విలువిస్తాము అనేలాగా ఈ రోజుల్లో ఉంటున్నారు. నిజంగా ఈ సమాజం అంతా కూడా ఇలాగే ఉంటున్నారు. బిడ్డ, తొలి శ్వాసతో ఏడుస్తాము, తుది శ్వాసతో అందరినీ ఏడిపిస్తాము. నవ్వుతూ నవ్విస్తూ బ్రతకడమే జీవితం అంటే తప్ప చిన్న జీవితంలో మీకు ఇచ్చినటువంటి ఆ భగవంతుడు ఈ చిన్నపాటి జీవితంలో మీలో మీరే ఎందుకలా కలహాలు గొడవలు ఏర్పరచుకుని సంతోషంగా ఉండవలసినటువంటి మీ బంధం మూడో వ్యక్తికి తావునిస్తున్నారు. వారి వలన లేనిపోని ఇబ్బందులు ఇరుక్కుంటున్నారు. కేవలం నీ మనసుకు నచ్చింది మాత్రం మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. జీవితంలో డబ్బు లేకపోవడం ఎప్పుడు కూడా పేదరికం కాదు. నాలుగు మంచి మాటలు చెప్పేటటువంటి మనుషులు కానీ బంధం కానీ లేకపోవడమే నిజమైనటువంటి అసలైనటువంటి పేదరికం. అలాగే మీ మనసుకు తగినటువంటి మీరు ఇష్టపడినటువంటి బంధం మీ చెంత లేకుండా మీరు అహంకారంతో దూరం చేసుకున్నారంటే అది చాలా తప్పు. మీరు మనస్ఫూర్తిగా ఇష్టపడిన వారి మీద ఎప్పుడు కూడా అహంకారం చూపించకూడదు. అది మొదటిది. ఎందుకంటే అహంకారం అనేది మీ నుంచి ఆ వ్యక్తికి దూరం చేస్తుంది. నిన్ను నిన్నుగా నమ్మేవారికి, నిన్ను నిన్నుగా ప్రాణాలిచ్చిన వారికి కూడా, ఎక్కువగా ప్రేమించే వారికి కూడా మీరు ఏ విధమైనటువంటి ప్రవర్తనతో వారి బాధించడం సరైన విషయం కాదు బిడ్డ. నీ మనసు గాని నువ్వు గాని చాలా మంచివాడివి. అయితే మంచివాడు కోపడినంత మాత్రాన అది చాలా పెద్ద తప్పు అయితే కానే కాదు. చెడ్డవాడు కౌగిలించుకుంటేనే మంచివాడు కాదు. ఒక్క విషయమైతే జాగ్రత్తగా విను. మంచి అనేది మనుషుల్లో ఉంటుంది తప్ప మంచి నటనతో అయితే రాదు. అలాగే నటనతో బంధాన్ని నిలబెట్టుకోలేరు. నీకు ఒంటరితనంగా ఉన్నావంటే మనతో ఎవరూ లేకపోవడం కాదు బిడ్డా. అలాగే అందరూ ఉన్నా కూడా మనసులో మన మాటల గురించి ఎవరికీ చెప్పుకోలేకపోవడం, మన ప్రేమను అలాగే మన సంతోషాన్ని కోపాన్ని ఎవరికి చూపించాలో తెలియకపోవడము అసలైన ఒంటరితనము. ఇదే చాలా పెద్ద బాధ, నిజమైనటువంటి ఒంటరితనం బిడ్డ. భగవంతుడు ఎప్పుడు కూడా నీకు రాబోయేటటువంటి కష్టాన్నైతే ఎన్నటికీ ఆపడం కుదరదు. ఎందుకంటే అది నీ కర్మకారంగా వచ్చింది కాబట్టి నీకు దాన్ని సులువుగా దాటగలిగేటటువంటి శక్తిని, ధైర్యాన్ని మాత్రమే భగవంతుడిస్తాడు. అలాగే నీకు రాబోయేటటువంటి చెడును కూడా గుర్తించే విధమైనటువంటి సూచనలు కూడా మీకు తెలియపరుస్తాడు. నీలో ఎంత ప్రేమ ఉన్నప్పటికీ ఏం సుఖం? ఈ రోజు నువ్వు కోరుకున్నటువంటి బంధం నీ నుంచి దూరం అయిపోయింది బిడ్డ. కేవలం కొంతమంది చెప్పినటువంటి మాటల ద్వారా నీ మనసును ఎవరైతే పూర్తిగా అర్థం చేసుకున్నారో, మీపై కొండంత ప్రేమను ఎవరైతే నింపుకున్నారో అలాంటి వారిని దూరం చేసుకున్నారు. ఒక్కొక్కసారి నీ మనసులో ఉన్నటువంటి బాధనంతా కూడా పోవడానికి ఏ మందు కూడా పనిచేయకపోవచ్చు. కానీ మనసుకు నచ్చిన వారు కాసేపైనా నీతో ప్రేమగా మాట్లాడితే చాలు కదా. ఎంతటి బాధైనా కానీ తప్పకుండా మర్చిపోతాము. మీరు ఇష్టంగా మాట్లాడేది మీతోనే మాట్లాడడానికి చాలామంది ఉన్నా కానీ ఎవరితో మాట్లాడితే మీరు సంతోషంగా ఉంటారో వాళ్ళతోనే కొంతసేపు మాట్లాడాలని నీకు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైనా ఆలోచించు ఒక్కసారి, అసలు నీ బంధం మధ్య ఎవరైనా వచ్చారు అంటే, ఎవరైతే మీ మధ్య లేనిపోయినటువంటి మాటలు చెప్పి మిమ్మల్ని విడదీసి ఈ రకంగా దూరం చేశారో వారి గురించి ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తున్నావు చెప్పు. ముందు ఎవరు మీ దగ్గర ఉంచుకోవాలా, ఎవరు మీ చుట్టూ రాకుండా పక్కకు తోసేలా ఉండాలా, ఒక్కసారి నువ్వే ఆలోచించుకో బిడ్డా. ఎవరైతే కేవలం వారి స్వార్థం కోసమే, వారి సంతోషం కోసమే నిన్ను నీ బంధాన్ని వేరు చేశారో వాళ్ళు మాత్రం సంతోషంగా ఉంటున్నారు. నువ్వు ఈరోజు ఎంతో ఇష్టపడినటువంటి బంధాన్ని దూరం చేసుకుని కేవలం అహంకారం అనేటటువంటి ముసుగులో ఉండి నువ్వు నచ్చినటువంటి బంధాన్ని దూరం చేసుకుని ఈరోజు ఎంతో బాధపడుతున్నావు. గుండెల్లో పిండేసుకున్నటువంటి ఈ బాధను అర్థం చేసుకోగలను బిడ్డ. స్వయంగా నీ చేతులారా పోగొట్టుకున్నటువంటి బంధం గురించి ఆలోచిస్తూ ఇలా మూర్ఖంగా బాధపడ్డం ఏమాత్రం కూడా బాగోలేదు. ఒక్కసారి గుర్తించుకో, ఎవరు నీకు విలువ ఇవ్వలేదని నీ విలువ తగ్గిపోతుందా చెప్పు. నీ జీవితం కూడా విలువైనదే. అలాగే నీ యొక్క బలహీనతను గుర్తించినటువంటి అంటే గుర్తించలేనటువంటి వ్యక్తి కూడా కీర్తి శిఖరాలను అధిరోహించలేరు. నీటిలో పడ్డ ప్రతివాడు చెడిపోడు కదా, కేవలం ఈత రాని వాడు మాత్రమే చెడిపోతాడు. అలాగే సమస్యల్లో ఉన్న ప్రతివాడు ఓడిపోడు. వారికి ఉండేటటువంటి సమస్యకు తప్పకుండా పరిష్కారం ఇవ్వడానికి ప్రయత్నిస్తారు బిడ్డ. ఎవరు వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడవద్దు. మీకోసం ఎవరూ రారు, ఏది చేయరు. కేవలం నువ్వు సంతోషంగా ఉంటే చూసి ఓర్చుకోలేనటువంటి వాళ్ళు మిమ్మల్ని విడదీశారంతే బిడ్డ. ఇప్పటికైనా సరే మీ జీవితంలో సంతోషంగా ఉండాలంటే తప్పకుండా మీ బంధాన్ని దగ్గరికి నువ్వే వెళ్ళి క్షమాపణ కోరి మీ తప్పును మన్నించమని కోరుకో. వారు తప్పకుండా నిన్ను నీ మనసును అర్థం చేసుకుంటారు బిడ్డ. ఎందుకంటే వారు నీపై కొండంత ప్రేమను చూపిస్తూ ఉన్నారు. నిన్ను ఏమాత్రం నిర్లక్ష్యం చేయడం లేదు. కాబట్టి నువ్వు ఆలస్యం చేయకుండా రేపు ఉదయాన్నే నువ్వు ఎవరిదైతే ఎడబాటు పెట్టావో, ఎవరినైతే వద్దు అని చెప్పి నిర్లక్ష్యం చేశావో, ఎవరికైతే దూరమై ఎన్ని రోజులు బాధపడుతున్నావో వారి ప్రేమను తప్పకుండా పొందు. నీ జీవితం మునుపటిలాగా మళ్ళీ సంతోషంగా ఉంటుంది బిడ్డ. ఎప్పటికీ కూడా నీ బంధంలో మూడో వ్యక్తికి అవకాశం కల్పించవద్దు. సంతోషంగా ఉండు. నీ జీవితం చాలా చిన్నది. ఈ జీవితంలో మీరు సంతోషంగా ఉండేందుకే ఎప్పుడు కూడా ప్రయత్నం చేయాలి బిడ్డ. కోపతాపాలతో కానీ మీకు మీరుగా లేనిపోనేటువంటి కష్టాలు ఏర్పరచుకోవద్దు. సంతోషంగా మీ బంధంలో మరలా నూతనమైనటువంటి జీవితాన్ని ప్రారంభించు బిడ్డ. నువ్వు నీ జీవితంలో సంతోషంగా ఉంటే ఈ బాబాకు కావాల్సింది ఇంకేముంది చెప్పమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.